విష్ణు మనోహరి చంద్ర సహోదరి శ్రీ మహాలక్ష్మి హరిదేవేరి. క్షీరాబ్ది కన్యా సౌభాగ్యదాయిని శ్రీ అష్టలక్ష్మి పాలించవమ్మా. జయ జయ శ్రీ హరి హృదయ నివాసిని సురవర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. ఆదిలక్ష్మి వై అలరే తల్లి శ్రీవరలక్ష్మి వైకుంఠవాసిని శ్రీ శ్రీనివాసుని హృదయ నివాసిని శ్రీ ఆదిలక్ష్మి వందనమమ్మ. ధాన్యలక్ష్మి వై ధాత్రిని వెలసి సిరులను గాచే దయాంతరంగిణి బంగారు పంటల భాగ్యమునొసగే శ్రీ ధాన్యలక్ష్మి కరుణించవమ్మ. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. ధైర్యలక్ష్మి వై శోభిల్లు జనని భయ నివారిణి అభయప్రదాయిని దైత్య నివారిణి ధర్మపరాయణి శ్రీ ధైర్యలక్ష్మి కృప చూపవమ్మ. సర్వ సౌభాగ్య సంపదలొసగే శ్రీ గజలక్ష్మి కమల నివాసిని అమృతమయమగుని వీక్షణతో మమ్మేలవమ్మా శ్రీ గజలక్ష్మి. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. సంతానలక్ష్మిగా విలసిల్లు తల్లి ఈ జగమంతా నీమయమమ్మ. సత్సంతాన సౌభాగ్యమొసగే సంతానలక్ష్మి మము బ్రోవవమ్మ. విజయలక్ష్మిగా విశ్వమునేలే విశ్వాంతరంగిణి శ్రీహరిరాణి నీ కృప కలిగిన జన్మమే ధన్యం. శ్రీ విజయలక్ష్మి దయ చూపవమ్మ. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. వాణి సరస్వతి శ్రీ గీర్వాణి విజ్ఞానదాయిని వీణాపాణి సంగీత సాహిత్య సారము నీవే విద్యాలక్ష్మి శరణం శరణం. సిరి సంపదలతో భక్తుల బ్రోచే శ్రీ ధనలక్ష్మి.
ఐశ్వర్యదాయిని మనసున నిన్నే నమ్మితిమమ్మ శ్రీ కనకలక్ష్మి కరుణించవమ్మ. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. శుక్రవారమున తొలి సంధ్య వేళ నిన్ను కొలుచువారల బ్రోచెదవమ్మ. సకల సంపదల సౌభాగ్యములను ప్రసాదించు మా సౌభాగ్యలక్ష్మి. అష్ట కష్టముల బాపే తల్లి, అష్టైశ్వర్యములొసగే తల్లి, అష్టరూపముల అలరే తల్లి, శ్రీ అష్టలక్ష్మి మాం పాహి పాహి. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే.